రైతులందరికీ నమస్కారం. నా పేరు వచ్చేసి రంగస్వామి, ఛానల్ పేరు వచ్చేసి Farmer Rangaswamy. ఎవరన్నా కొత్త చూసిన వాళ్ళైతే ఇప్పుడుగా సబ్స్క్రైబ్ చేసి లైక్ కొట్టండి. ఇది మిరప చేను వచ్చేసి హైవే సోనాలి. హైవే సోనాలి అయితే సూపర్గా వచ్చింది. పూత కానీ పక్క సైడ్ బ్రాంచెస్ కానీ బాగా వచ్చినాయి. కొమ్మలు కానీ చూడండి మీరు. పంట కానీ అయితే బాగా పండుతుంది ఇది. కాపు కానీ అయితే ఇంకా ఒక వారం ఉంటే తెంచుతారు దీన్ని. కాపు చూపిస్తే మీరే చూడండి అన్న. కాపు కానీ అయితే బాగా సూపర్గా కాపిస్తుంది అనమాట పంట అయితే ఇది. పంట కానీ అయితే ఇది పండినట్టు ఇంకా యాద పండదు, ఇది పచ్చికాయ బాగా పండుతుంది ఇది. పూత కానీ ఎట్ట పట్టింది మీరే చూడండి. పొలం అయితే వచ్చి వచ్చేసి మొత్తం ఎకరా నర నాటినారు దీన్ని. మీరే చూడండి ఒకవేళకి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నాను అన్న.